మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్వాడి క్రాసింగ్ గేదెలు, ఈ నాలుగు రకాల గేదెలు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. రేట్ల విషయానికి వస్తే ఎనభై నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టు. మాకు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయి. పూర్తి గ్యారంటీ మీద ఉంటుంది. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం నేరుగా వచ్చి కొనుగోలు చేసిందిగా ప్రతి రైతు కూడా తెలియజేస్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight. దానికి కాల్ చేసి నేరుగా రండి మన అప్పాజీ dairyfarm.